చెత్తను ఎరువుగాను పొడి చెత్తను మళ్ళీ రీసైక్లింగ్ చేసి మళ్ళీ మనం వాడుకునే విధంగా చేయాల్సిందిగా ప్రజలందరికీ మనం చేత చేయాల్సిందిగా అవసరం ఉన్నది అదేవిధంగా రోడ్లపైన రోజుల ఎక్కడ కూడా చెత్తను రోడ్లపైన వేయకుండా అదేవిధంగా వాడకాన్ని ప్రదేశాల్లో మనం తగ్గించుకోవడానికి కూడా మనం ప్రజలందరినీ చైతన్యం చేయాల్సిన అవసరం ఉన్నది ఈ సందర్భంగా స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా మనం ఈ రోజువారీ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు భాగస్వాములై ప్రజలందరికీ చైతన్యం చేసినట్లయితే మనకు బహిరంగ ప్రదేశం చెత్త వేయడం ప్లాస్టిక్ వాడకం కూడా ప్రతి ఒక్కరు కూడా పాటించాల్సింది ఈ సందర్భంగా సేవ ఉన్నది పచ్చదన కార్యక్రమం ద్వారా తెలుస్తున్నది అందుకే మద్యుల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ జనాలని శుభ్రం చేసి డంప్ కు తరలించడం జరుగుతుంది అలాగే అంతారంలో భాగంగా గతంలో ఒకే సమయంలో

ఉంది కాబట్టి ఈ హరితహారాన్ని ఇంకా మనము మన పట్టణంలో ఎక్కడ కూడా ఎంత ఉంది జీవిత ఆక్సిజన్ అనేది చాలా ఇబ్బందికరంగా అలాగే ప్లాస్టిక్ హానికరమైనటువంటి కాబట్టి హరితారం అనేది ఒక చెట్టు పెట్టుంటే అది ఎన్నో ఉపయోగాలు మనకు మానవం కలిగిస్తుంది అలానే కానీ అలానే కానీ చెట్టు నాటుకుంటే అవి నిర్లక్ష్యం చేస్తూ చెట్టు కొట్టివేయడం ఉన్న చెట్టును కాపాడకపోవడం ఇవన్నీ దారులు తీసు కాబట్టి కూడా ఒక బాధ్యతగా ఒక యజ్ఞంగా ఈ యొక్క హరిత కార్యక్రమంలో ఈ చెట్లు నాటే కార్యక్రమానికి